Kanth'Risa గారు నమస్కారం అండి. మన జూమింగ్ టీవీకి మరి మూడోసారి స్వాగతం.
మూడవసారి.
లైక్ మీరు ఇంతకుముందు ఎపిసోడ్స్లో ఎన్నో ఎపిసోడ్స్లో రమణ మహర్షి గురించి ఎంతో మాట్లాడారు. అయినా కానీ ఇంకా ఎంతో వినాలని మాకు అనిపిస్తుంది. సో అందుకని ఈరోజు రమణ మహర్షి గురించి ఇంకా తెలుసుకుందాం.
అచ్చా, ఓకే
బాల్యం నుంచి చివరి డెత్ వరకు అయినా డీటెయిల్గా తెలుసుకుందాము. సో దానికన్నా ముందు మా ఫాదర్ మరుపు సత్యనారాయణ గారు 1990 నుంచి బ్రహ్మంగారి ప్రచారం చేస్తున్నారనమాట.
ఓకే.
ఇంకా కంప్లీట్గా తను ఇందులోనే ఉన్నారనమాట. సో ఆ బుక్ మీకు ఇద్దాం.
చాలా సంతోషం. ఇది చదువుతాను, ఇందులో వీలైతే కొన్ని తత్వాలు పాడుకుందాం ఎండింగ్లో.
షూర్ షూర్, అవును.
సో బ్రహ్మంగారు అన్నారు కాబట్టి నేను ఊరికే
ఇందులో అన్నీ లైక్ ఏంటంటే మనకి ఏదైతే అవసరమో డే టు డే లైఫ్లో అవే ఉంటాయి.
అవును అవును,
బ్రహ్మంగారు చెప్పి.
విముక్తి చేయుటకే తత్వం ఉన్నది. సో నేను ఊరికే నా మీద రాసుకున్న ఒక తత్వం పాడతా. ఇది రీసా గారు రాసింది.
ఓకే ఓకే,
నాగది ఒక మది, నామది ఒక నది, నాగది ఒక గది, నామది ఒక నది, అందులో నేను అలా, అందులో నేను అలా పాడుకుంటాను అలా అలా అలా. నామది ఒక గది, నా గది ఒక నది.
సూపర్. రమణ మహర్షి గారి గురించి తెలుసుకుంటే తన అసలు పేరు ఏంటి అసలు చాలా మందికి తెలియదు.
మనం ఎప్పుడు ఆ చక్కర్లు పడొద్దు, అది గూగుల్లో కొడితే వస్తుంది.
అసలు పేరే అవసరం లేదంటారు. ఓకే.
ఆయన పేరు వెంకటరామన్. ఆయన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు, ఒకానొక ఊర్లో జన్మించాడు. వాటికి ఆయన స్థితికి సంబంధమే లేదు.
లేదా?
రమణ మహర్షి మనం ఎప్పుడూ ఒక వ్యక్తిగా చూడకూడదు.
Okay
Venkatraman is different, Ramana Maharshi is different, Siddharth is different, Gautam the Buddha is different.
okay. తనకు ఆ పేరు ఎవరు ఇచ్చారు రమణ మహర్షి అని?
ఆయన పెట్టుకున్నాడు, లేకపోతే భగవాన్ అని గణపతి అన్నారు. ఎవరెవరో వాళ్ళ వాళ్ళ భావనను బట్టి చెప్పిండొచ్చు. కానీ దేంతో అటాచ్మెంట్ లేని వ్యక్తి రమణ మహర్షి. ఆ స్థితి
ఓకే.
అత్యంత కీలకమైనది అది.
అయితే
ఇప్పుడు మనకు రెండు రకాలుగా చర్చ ఉంటుంది. ఒక వ్యక్తి ఎవరు అన్నది ఒక ఆత్మకథ.
అవును.
ఆ వ్యక్తి అక్కడ పుట్టాడు, వాళ్ళ పేరెంట్స్ ఇది, ఆయన కులం ఇది, చిన్నప్పుడు ఇలా వచ్చాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు, తర్వాత కొండెక్కాడు, ఆ తర్వాత ఫైనల్గా ఇది అయింది, ఇది ఒక కథ. రెండో కథ ఏంది, ఆ వ్యక్తి యొక్క స్థితి ఏమిటి, అసలు దేనికి అదంతా చేశాడు, దాని ద్వారా అతను పొందింది ఏమిటి.
అది అంటే ఆయన చిన్నప్పుడే 16 సంవత్సరాల్లోనే తన డెత్‌ని ఎక్స్‌పీరియన్స్ చేశారు కదా! దాని గురించి మీరేం చెప్తారు?
డెత్ని ఎక్స్పీరియన్స్ అంటే అంత వ్యాఖ్య లేదు అక్కడ.
హ్మ్.
మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నెన్నో చెప్తాం.
హ్మ్.
కొందరు పండితులు ఆయన్ని చాలా గొప్పగా గ్లోరిఫికేషన్ చేస్తూ ఇంకెవరు రమణ మహర్షి అవ్వడానికి వీలు కాదని చెప్తున్నారు, భయపెడుతున్నారు.
హ్మ్.
ఆయన అంత గొప్పవాడు, ఇంత ఆయన మామూలు సాదాసీదా మనిషి అంటే ఫీల్ అవుతున్నారు. అందరూ గొప్పవాళ్ళు, ఆయన మామూలు మనిషి. నేను అట్లా చూస్తాను.
హ్మ్. అయితే చిన్నప్పుడు ఆయన ఆ స్థితిలో అదే.
అది అక్కడికే వస్తున్నా. ఇప్పుడు ఏం జరిగింది, ఆయన గురించి కొన్ని ట్రైట్స్ చెప్తారు, అవి చాలామందిలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, గాఢ నిద్ర అంటే ఎంత లేపినా లేచేవాడు కాదు, అంత గాఢమైన నిద్ర అతను అనుభవించేవాడు.
హ్మ్. హ్మ్. డీప్ స్లీప్.
అట్లాంటి వాళ్ళు నేను చాలామంది చూసిన.
నేను గూడా. హ్మ్.
నేను కూడా నిద్రపోతా అట్లా.
హ్మ్.
రెండవది, చిన్నప్పటి నుంచి ఒక క్లీన్ మైండ్ ఉన్న ఒక వ్యక్తి.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక బొమ్మ కోసం ఏడ్చేవాడు ఉంటాడు, క్రాంకినెస్ ఉంటుంది, పక్కవాడిని చూసి బాధపడేవాడు, లేకపోతే నేను ఎగ్జామ్లో ఫస్ట్ రావాలనుకునేవాళ్ళు, ఇట్లాంటి మైండ్ సెట్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
అతనికి అటువంటిది ఏమీ లేదు.
హ్మ్.
ఇదంతా ఉండగా అసలు ఒక మనిషి జీవించి ఉన్నాడు, మరణించి ఉన్నాడు అన్న దానికి ఒకే ఒక ప్రమాణం, కదులుతున్న పొట్ట.
హ్మ్.
అదొక్కటి తీసేస్తే you are dead. నిన్న కోట శ్రీనివాసరావు గారు మరణించారు, కదిలే పొట్ట నిలిచిపోయింది అంతే.
హ్మ్. అవును. హ్మ్.
శ్వాసించినప్పుడు పొట్ట ఊగుతూ ఉంటుంది,
హ్మ్. ఓకే.
శ్వాస అయిపోతే పొట్ట అయిపోయింది, అడిగింది అన్నట్టు. సో రమణ మహర్షి ఆ చిన్న వయసులో ఆయనకే కాదు నాకు, నేను స్కూల్కి వెళ్ళాలి, నాకు వెళ్ళాలని ఉండలేదనుకో, మా నాయనమ్మ పొట్ట చూస్తుంటే, పొట్ట పోతే స్కూల్కి పోతుంటే.
హ్మ్. హ్మ్.
తెలియని వయసు కదా, పాప పుణ్యాలు లేకపోతే ఇది తప్పు ఇది రైట్ ఏం తెలియదు.
ఆ!
ఓహో చచ్చిపోతే స్కూల్కి వెళ్ళకూడదని మాత్రమే తెలుసు నాకు. ఆమె చచ్చిపోవాలని నేను కోరుకోవట్లే, అయ్యో పొట్ట ఊగుతుంది నాకు అంతే తెలుసు. అట్లా ప్రతిరోజు చూసే ఒక వ్యక్తి,
హ్మ్.
ఆ వ్యక్తి నిద్రపోతుండగా కూడా చూడబడ్డది.
ఓకే.
నిన్ను మెలకువలో చూస్తారు, నిద్రలో కూడా చూస్తారు కదా, మనకు భయం కలగదు. మరి ఒక వ్యక్తి మరణించినప్పుడు నిద్రపోయినట్టే కనిపిస్తున్నాడు, మరి వీళ్ళంతా ఎందుకు ఏడుస్తున్నారు అనేది ప్రశ్న వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమిటి పోయింది అసలు? అందరూ అంటారు కదా చనిపోయాడని. ఇది భాషలో వచ్చిన ప్రాబ్లం. ఎవ్వరూ చనిపోరు, చని ఎక్కడికి పోతారు? మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది? మన మధ్య కదిలే వ్యక్తి శరీరాన్ని వదిలిపెట్టి ఎటో పోయాడని.
ఇంకా మన ముందు లేరు అంటే తట్టుకోలేరు కదా!
అంటే శరీరాన్ని వదిలిపెట్టి ఎటో పోయాడు అంటే చని వెళ్ళిపోయాడు ఎక్కడికో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎవడెటు పోతలేడు. నిజానికి మనిషి ప్రాణం పోదు, ప్రాణం ఎప్పటి నుంచో ఉంటుంది, శరీరం పడిపోతుంది.
హ్మ్. కానీ మన దగ్గర లేరు అన్న ఆ బాధ మనం తట్టుకోలేం కదా!
అది వేరే సంగతి. మనం డిస్కస్ చేసే రమణ మహర్షి గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గమనించిన అంశం ఏంది, అందరూ ఏడుస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళి చూశాడంట.
హ్మ్.
అందరూ అంటున్నారు, అతనికి అట్లా అనిపించలే. అందరూ అంటున్నారు ఏడుస్తున్నారు, ఏడవడానికి కారణం ఎవరెవరికో ఏవో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కొన్ని బంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి, అక్కడి నుంచి ఏదో వ్యాక్యూమ్ ఏర్పడి ఏడుస్తున్నారు అనుకుందాం. ఒక గ్లాస్ పగిలిపోతేనే చిరాకు పడే సమాజంలో ఒక వ్యక్తి చనిపోతే ఏడవడంలో తప్పేం లేదు. కానీ రమణ మహర్షి చూశాడు. ఏం చూశాడు? నిన్న నిద్రిస్తున్న వ్యక్తికి ఈరోజు మరణిస్తున్న వ్యక్తికి ఏమిటి తేడా? శ్వాస ఒక్కటే కదా కదా స్ఫురించింది.
హ్మ్.
వెంటనే పరిగెత్తుకెళ్ళి మిద్దె మీదకి వెళ్ళి తన శ్వాసను ఆపాడంతే.
హ్మ్.
అది చేశాడు ఆయన. He doesn't know that it is a spiritual practice or occult practice, లేదా ఇది ఒక రహస్యమయమైనట్టు ఒక విద్య, అట్లాంటివి ఏమీ తెలియదు.
హ్మ్.
ఒక మామూలు సాదాసీదా మనిషి కలిగే స్ఫురణ. పరిగెత్తుకొని వెళ్ళి అతను శ్వాసిస్తుంటే లేదంటే పొట్ట ఊగట్లే, తన పొట్ట కదలకుండా ఆపేశాడు.
హ్మ్.
He is not breathing at all. ఆ టైంలో తనకు కలిగిన చివరి భావన ఏంది అంటే, ఆల్మోస్ట్ శరీరం మృతప్రాయం అయిపోయి ఒక్కటి మిగిలింది, ఆ మిగిలిందే నేను అన్నాడు.
హ్మ్.
మరి ఆ నేను ఎవరు అని బయలుదేరాడు. వచ్చిన తర్వాత అందరూ అనుకుంటున్నట్టు he never meditated.
Okay.
Ramana Maharshi ఎప్పుడు ఈ సోకాల్డ్ సమాజంలో చేసే ఏ ధ్యాన పద్ధతులు అతను ఆచరించలేడు.
హ్మ్.
రెండవది అత్యంత ముఖ్యమైనది, ఈ సోకాల్డ్ సమాజంలో గురువులు ఎందరో శిష్యులకి ఉపదేశాలు ఇస్తున్నారు, లేకపోతే దీక్షలు ఇస్తున్నారు.
ఓకే. అవును. అవును.
ఆయన ఎప్పుడు ఎవరికి దీక్షనివ్వలేదు. ఆయన ఆశ్రమంలో there is no method, meditation మెథడే లేదు దానికి.
లేదు. లేదు. అవును.
ఎవరొచ్చినా అనేవాడు, సార్ బాధ కలుగుతుంది, ఎవరికైతుంది అంటే నాకే, అతను ఎవరో కనుక్కో అని చెప్పేవాడు.
హ్మ్.
అందరికి ఒకటే ప్రశ్న, ఒక ఓల్డ్ అది ఉంటుంది కదా, ఒకటే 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 శారీ డాన్, అన్ని నొప్పి, మూడు నొప్పులకి ఒకటే ట్యాబ్లెట్.
ఓకే. <chuckles> హ్మ్.
అట్లా మనిషి అనుభవించే సమస్త సమస్యలకు ఒక్క ప్రశ్నకు జవాబు కనుక్కో, అసలు అతను ఎవరు, నిన్ను ఎవరో తిట్టారు, బాధపడుతున్నాడు, ఎవరు అతను, నీదెవరో ఎత్తుకుపోయారు, ఏడుస్తున్నావు, ఎవరు అతను, ఆ ఏడ్చే వ్యక్తి ఎవరు, ఈ బాధపడ్డ వ్యక్తి ఎవరు, ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, ఎగిరి గంతులేసిన వ్యక్తులు ఎవరు, వీళ్ళు ముగ్గురు ఒకటేనా?
హ్మ్.
ఈ ముగ్గురు ఈ మూడు స్థితిలో ఉండటానికి కారణభూతమైనది ఏది,
హ్మ్.
దాన్ని చూడు. సో ఆయన అందరూ అనుకుంటున్నట్టుగా 12 సంవత్సరాలు ధ్యానం చేశాడు. నో, 12 సంవత్సరాలు ఉపేక్షించాడు ఆయన.
ఓకే.
రమణ మహర్షి చేసిన చెప్పకూడని ధ్యాన పద్ధతిని ఉపేక్ష, దానికి ఇండిఫరెన్స్ అన్నాడు.
హ్మ్.
ప్రతి ధ్యాని అక్కడికి రావాల్సిందే.
అంటే హ్మ్. హ్మ్. అంటే అన్ని సంవత్సరాలు.
ఉపేక్ష అన్నది ఎదురు చూడని స్థితి అనమాట.
హ్మ్.
No, he is not waiting for anything.
హ్మ్.
ఒకసారి చిన్న చూచాయిగా చెప్పాడు, అట్లా ఎవరు చెప్పరు.
ఓకే.
అనుభవించిన వాడికి అటువంటి మాట పలుకుతుంది. ఊహించి చెప్పే వాళ్ళ సంగతి వేరు. అదేంది, మీరు ఆ 12 సంవత్సరాలు చేశారు కదా, అసలు ఏం జరిగేది లోపట?
హ్మ్.
అంటే అప్పుడు ఆయన చెప్పాడు, నేను కళ్ళు మూసుకుని కూర్చుంటాను, కళ్ళు తెరిస్తే ఉదయం అయి ఉండేది, మళ్ళీ కళ్ళు మూసుకుంటాను, మళ్ళీ తెరిస్తే వర్షం పడుతుండేది, మళ్ళీ కళ్ళు మూసుకుంటాను, మళ్ళీ కళ్ళు తెరిస్తే ఎండ, మళ్ళీ కళ్ళు మూసుకుంటాను, కళ్ళు తెరిస్తే చీకటి.
హ్మ్.
ఇంత చెప్పాడు.
హ్మ్. అంటే అన్ని సంవత్సరాలు ఆయన మౌనంగా ఎవరితోని మాట్లాడకుండా హ్మ్.
మౌనం ఎందుకంటే
ఉండాలి.
తను ఏం చేస్తున్నాడని మాట్లాడాలి.
హ్మ్.
అందరూ అనుకుంటున్నట్టుగా అతను జడమౌనంలో లేడు.
హ్మ్.
అవసరమైతే ఓ మాట మాట్లాడాడు, అవసరమైతే ఓ మాట మాట్లాడాడు.
హ్మ్.
If it is not necessary మనం ఎందుకు మాట్లాడుతున్నాం? చైనాలో ఒక సాంప్రదాయం ఉంది, అందరు కూర్చున్న తర్వాత ఒకరినొకరు చూసుకుని కళ్ళు మూసుకుంటారు, అంతే, చూసుకోరు. ఇంకా ఊరికి ఏం చూస్తావు? నువ్వు వచ్చావు ఇంతసేపు, మన ఇద్దరం యాక్చువల్ కళ్ళు మూసుకుని ఇంటర్వ్యూ చేసుకోవాలి. ఇది చూసుకోవడం ఏంది?
<chuckles>
ఒకసారి చూసుకున్నాం, బాతకతం. మన ఎనర్జీ ఎక్కువ వేస్ట్ చేయదు మాట వల్ల, చూపు వల్లని. సో ఆ రెండింటిని బంద్ చేయమని మెడిటేషన్ చేస్తున్నారు అందరు. అందరు ధ్యానులు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకుంటున్నారు, చెవులు మూసుకుంటున్నారు, నోరు మూసుకుంటున్నారు, టచ్ని తీసేస్తున్నారు. తద్వారా ఆల్రెడీ నువ్వు బాగానే ఉంటావు. అది ఇంట్లో ఉండి కూడా చేయొచ్చు కదా.
హ్మ్.
సో అట్లాంటి ఒక నిగాఢమైన నిగూఢమైన ఏకాంతంలో చాలా ఏళ్ల తర్వాత కొన్ని రహస్యాలు రివీల్ అవుతాయి అన్నమాట. అది ఉన్నవాడికే తెలుస్తుంది. ఇప్పుడు నేను రమణ మహర్షి పుస్తకం చదివి చెప్పట్లే, నేను నా గురించి చెప్తున్నా. ఎందుకంటే రమణ స్థితి, నా స్థితి, మీ స్థితి ఒకటే అంతర్గతంగా. అక్కడ ఏకాత్మ భావాన్ని ఉంది, అక్కడ భేదభావం లేదు.
హ్మ్.
సో మరి ఎవరు రమణ మహర్షి అన్నదానికి ఒక ఆధునాతన వ్యాఖ్య నేను చేస్తున్నాను. ఇది ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా I don't care.
<chuckles> హ్మ్.
అది నేను వ్యాలిడేషన్ కోసం చెప్పట్లే, ఉన్నది చెప్తున్నా. ఏ మనసుకైతే ప్రపంచం అంటుకోలేదో అదే రమణ మహర్షి. అయిపోయింది. నువ్వు రమణ మహర్షి కావాలనుకుంటున్నావా? ప్రాపంచిక విషయాలు వదిలేయి, బాత్కథం. డబ్బును వదిలేయి. ప్రపంచం అంటే డబ్బు, పేరు ప్రఖ్యాతులు, గౌరవము, పరువు ప్రతిష్ట, వ్యామోహము, అహంకారము, ఇట్లాంటివన్నీ కలిస్తే నీవు, నేను, భేదభావము, కులము, మతము, ఊహలు, సాధించే విజయాలు, అపజయాలు, గర్వము, తర్వాత వంశము, ఇదంతా ప్రపంచం కదా.
హ్మ్. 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 లాస్ట్‌కి మాట కూడా అన్నీ. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
పరుగు, పోలిక, అభిప్రాయాలు, అంతరాలు, విద్వేషాలు, ఇదంతా ఇదే ప్రపంచం అంటే. సినిమాలు ఏమున్నాయి? ఇవి కలిపితే గొప్ప స్క్రిప్ట్ అవుతుంది. ఇవి తీసేస్తే అంత క్యారెక్టర్స్ అంతా మౌనంగా ఉంటాయి అంతే.
<chuckles> అయితే రమణ గారికి ఈ అరుణాచల పర్వతం అనేది ఆ మ్యాగ్నెటిక్ పవర్ ఎలా ఆకట్టుకుంది అని?
ఇదంతా ఈ పండితులు చేస్తున్న వ్యాఖ్యలు వెరీ డేంజరస్.
హ్మ్.
సౌరిస్ అని విన్నారా పేరు ఎప్పుడన్నా?
హ్మ్. హుహు.
చలంగారి కూతురు.
హ్మ్.
చలంగారు తెలుగు రచయిత గుడిపాటి వెంకట చలం గారు చాలా పుస్తకాలు రాసిన తర్వాత అన్నీ వదిలేసి అరుణాచలం వెళ్ళిపోయాడు.
హ్మ్.
పోతూ పోతూ ఒక మాట చెప్పాడు, ఈ చలం అనేవాడు ఈ తెలుగుదేశం నుంచి వెళ్ళిపోతున్నాడు, ఇక హాయిగా టెంకాయలు కొట్టుకోడు అన్నాడు.
హ్మ్.
సెటైర్. చలం అనేవాడు ప్రశ్నిస్తాడు.
హ్మ్.
ఇప్పుడున్న సమాజంలో మనం లిబరల్గా, ఒక రాడికల్గా, రేషనల్గా థింక్ చేయడం ఓకే, బట్ 1940sలో he was like that.
హ్మ్.
స్త్రీ స్వేచ్ఛని ప్రతిపాదించిన వ్యక్తి. ఆడదానికి ఒక శరీరం ఉంది, ఒక మనస్సు ఉంది, ఆ శరీరంతో పని చేయనివ్వండి, ఆ మనసుతో ఆలోచించనివ్వండి. ఎవడన్నా నా భార్యకు నేను స్వేచ్ఛనిస్తున్నట్టు నువ్వెవడరా గూట్లే అనేటోడు ఆమెకి ఇవ్వడానికి. ఆమెకు నువ్వేం ఇచ్చేది స్వేచ్ఛ?
హుహు.
ఆమె స్వేచ్ఛ ఆమెది, నువ్వు అడ్డురాకు.
హ్మ్.
చాలామంది భర్తలను వదిలేసి చలంగారి దగ్గరికి వచ్చేటోళ్ళు అమ్మాయిలు
ఓహ్!
ఊరికే. అంటే మొట్టమొదటిసారి స్వేచ్ఛ కనిపించింది ఆయన మాటల్లో.
హ్మ్.
మనం దేవాలయానికి వెళ్తే ఎందుకు హాయిగా ఉంటుంది? ఏ బంధనం లేదు కనుక. అంతకు గురువు దగ్గరికి వెళ్తే ఎంత బాగుంటుంది? ఏ నియమం లేదు, బంధనం లేదు, హాయి ఉంటుంది అంతే.
అవును. హ్మ్.
ఆ చలంగారు అరుణాచలం వెళ్ళి రమణ మహర్షిని ఊరికే చూస్తూ ఉండేవాడు.
ఓహ్!
బాలాంతరపు రజనీకాంత శర్మ గారని చలంగారు ఇంటర్వ్యూ చేశాడు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో ఎంతో కంటెంట్ ఉంది. నిజంగా లైఫ్ని అర్థం చేసుకోవాలనుకుంటే చలంగారి 2 ఇంటర్వ్యూస్ సరదాగా వింటే సరిపోతుంది.
ఓకే.
అందులో ఎంత చక్కగా, ఎంత ఒద్దికగా, ఎంత గౌరవంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. ఆ రజనీకాంత శర్మ గారు అంటారు, అరుణాచలం వచ్చాను, ఇప్పుడు చలంగారు ఎదురుగున్నారు, మరి ఎలా చర్చ కలపాలో ఏమిటో గౌరవం.
హ్మ్.
అప్పుడు ఆయన చలంగారు అంటారు, ఆయన టైప్లో నేను ఆయనలాగా మిమిక్రీ చేస్తున్నా, మిమ్మల్ని చూసిన ఆనందంలో అంతా మర్చిపోయినాను, చలం అనేవాడు లేడు ఇక్కడ అని ఏదో చెప్తాడు.
ఓకే.
చెప్పిన తర్వాత చలంగారన్న ఒక 5-6 మాటలు ఆ మొత్తం సారాంశం చెప్తాను.
హ్మ్.
నేను ఎన్నో తెలుగు పుస్తకాలు రాశాను, కుల వివక్ష ఉందనుకున్నాను, మత వివక్ష ఉందనుకున్నాను, తారతమ్యాలు, భేదభావాలు ఇవన్నీ ఉన్నాయని సమాజాన్ని ఎత్తి చూపాను.
హ్మ్.
ఇప్పుడు తెలిసింది అవన్నీ నాలో ఉన్నాయి. ఇది ఒక రెవల్యూషన్. నీలో ఉన్నదే నువ్వు చూస్తున్నావు, నీలో లేనిది నువ్వు ఎప్పుడు చూడు. నీకు ఆకలి అయితే హోటల్ని చూస్తావు, నీకు చీరలు ఇష్టమైతే ఆ ఊర్లో ఉన్న బట్టల షాపులే వెతుకుతావు, నువ్వు తాగుబోతే అయితే కళ్ళు కంపౌండ్ కోసమే చూస్తావు. నీ మనసు శూన్యమైతే ఏది చూడవు.
హ్మ్.
సో రమణ మహర్షి అట్లా చూస్తూ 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 ఉండిపోయాడు సంవత్సరాలు. ఒకసారి రమణ మహర్షి అన్నాడంట, ఎవరైనా ఎందుకు అట్లా నన్ను ఊరికే చూస్తూ ఉంటాడు ఏమిటో అంటే, తన పని తాను చేసుకోక దృష్టి తన మీద కదా నిలుపవలసింది, నా మీద నిలుపుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అది రమణ మహర్షి సత్యం చెప్పాడు. అయినా సరే కొన్నిసార్లు అటువంటి ఒక ఆకర్షణ బలం మనల్ని లాగుతుంది, కాదనిలే, అందులో తప్పేం లేదు.
సో చలంగారు రమణ మహర్షి ఆశ్రమంలో అటు ఇటు తిరుగుతూ అక్కడే చలంగా రమణ మహర్షి ఆశ్రమాన్ని కూతవేటు దూరంలో, ఇది మీరు అడిగిన ప్రశ్నకి నేను ఉపోద్ఘాతం ఇస్తున్నాను. అంటే అరుణాచలము ఒక శక్తి క్షేత్రము అటువంటిది కాదు, అదొక మిత్.
హ్మ్. అవునవును. అరుణ కాదు. ఓకే.
ఆ తర్వాత రమణస్థానం ఇల్లు కట్టుకున్నాడు అక్కడే, దాన్ని రమణస్థానం పెట్టుకున్నాడు. ఇల్లు తనది, పేరు రమణస్థానం. సో రమణ అంటే ఎవరు?
హ్మ్.
స్థితి. ఆ స్థితి అన్ని చోట్ల ఉంది. ఆ తర్వాత చలంగారి కూతురు సౌరిస్, ఆవిడే రమణ మహర్షి దగ్గరికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌరిస్ చాలా ఉత్తరాలు రాసింది, రమణ మహర్షి చదివేవాడు, వాళ్ళ మధ్య నా సఖ్యత ఉంది.
హ్మ్.
ఆ తర్వాత సౌరిస్కి ఒకటే తెలిసింది, ప్రపంచంలో the best place is Arunachalam అని. అరుణాచలం మాటి మాటికి రావడం, మాటి మాటికి రావడం. కానీ భీమిలి తాను ఉండేది, అరుణాచలం దూరం, రావాలి కదా.
హ్మ్.
ఇప్పుడంటే విమానాలు ఏవో ఉన్నాయి, క్యాబ్లు ఉన్నాయి, అప్పుడు ఏమీ లేవు. ఏదో రైలు పట్టుకొని ఆ తిరువన్నామలై అక్కడెక్కడికో వచ్చి అక్కడి నుంచి నడుచుకుంటూ ఎడ్ల బండి మీద చాలా కష్టాలు పెడితే కానీ రమణ మహర్షి ఆశ్రమానికి రావు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఏ ఎమ్యూనిటీస్ ఉండవు, ఆశ్రమం దొరికి అన్నప్రసాదం తప్ప ఏమి ఉండదు, మొబైల్ లేదు, వాట్సాప్ లేదు, సినిమా లేదు.
హ్మ్.
నిజంగా ఆసక్తి ఉన్న వాళ్ళు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడేమో ఊరికి టైంపాస్ కాకపోతున్నారు, వేరే సంగతి.
అయితే అరుణాచలం పవర్ కాదంటారు మీరైతే.
చెప్తున్నా, అక్కడికే వస్తున్నా.
ఓకే. ఓకే.
సౌరిస్ గారు చివరి మరణించే సమయంలో చెప్పిన
హ్మ్. హ్మ్.